Hi hello welcome to D six channel. ఈరోజు ఒక వింత ఘటన గురించి తెలుసుకుందాం. తన ప్రియునికి బైక్ కొనియడం కోసము దొంగగా మారినటువంటి ప్రియురాలు. అయితే ఆత్మీయత, అనురాగాలు, ఈ ప్రేమలన్నీ కూడా మంటగలిసిపోయి భార్యను భర్త, భర్తను భార్య ఎట్లాంటి వివేచన లేకుండా చంపుకుంటున్నటువంటి ఈ కాలంలో ఇంకా పెళ్లి కాకముందే తన ప్రియుని కోసము, ప్రియుని ఆయనకు బైక్ కొనియడం కోసము తన బంధువుల ఇంట్లో దొంగతనం చేసి తొంభై ఐదు వేల రూపాయలతో బైక్ కొనడం కోసము ఆ నగదును దొంగతనం చేసి తన ప్రియునికి అందజేయడం జరిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కంకేర్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. కరుణా పటేల్ తన ప్రియుడైనటువంటి తామ్రధ్వజ్ విశ్వకర్మ కోసము ఆయన బై ఆయన బైక్ కొనడం కోసము ఈ దొంగతనం చేసినట్టు additional superintendent of police Dinesh Sinha తెలియజేయడం జరిగింది.